Hello guys, welcome to my YouTube channel Groups Guide. So ఈరోజు మనము ఒక యావరేజ్ స్టూడెంట్ గ్రూప్ 2 జాబు సాధించగలడా అనేది చూద్దాం. ఓకేనా? సో సాధించాలి అంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఒకసారి చూడండి. ఇప్పుడు మీరేంటంటే మీకు గ్రూప్ 2 జాబ్ రావాలి అంటే ఏం చేయాలి? మెయిన్స్లో మనకున్న అవుట్ ఆఫ్ 2 పేపర్స్ కదా, 150/150. ఇప్పుడు కొంతమంది ఏంటంటే, సార్ ఇప్పుడు మనం చెప్పంగానే సార్ మాకు మీరు నేను చెప్తాను సిలబస్ మీకు కావాలి అని చెప్తాను. మీరేం చేస్తారు? సార్ నాకు మీరు సిలబస్ చెప్పండి సార్, లేదంటే సిలబస్ ఆ పీడిఎఫ్ నాకు పంపించండి, నేను చదువుకొని అప్పుడు ఆలోచిస్తానంటారు. ఇప్పుడు మీరు బేసిక్కి మీకు చేయాలబ్బా, ప్రతిదీ మీకు ఎవడు స్పూన్ ఫీడింగ్ చేయడు. ఓకేనా? ఇప్పుడు సిలబస్ కావాలి, psc.gov.inలోకి వెళ్తే, .apలోకి వెళ్తే వచ్చేసిద్ది. ఓకేనా? డైరెక్ట్ వెబ్సైట్లో సిలబస్ తీసుకో. ఓకేనా? సిలబస్ కూడా ఎవరినొకరిని అడుగుతాను, ఏమేమి ఉన్నాయో ఎవరినొకరిని అడుగుతాను. నాకు సిలబస్ తెలీదు, ఎన్ని మార్కులకో తెలీదు, నాకు అవన్నీ చెప్పండి అంటే ఉండే ఆ వీడియోస్ ఉంటుంది. నువ్వు గ్రూప్ 2 సిలబస్ ప్రిలిమ్స్ అని కొడితే వస్తుంది. నువ్వు ఒకసారి ప్రిలిమ్స్ మెయిన్స్ సిలబస్ చూసావంటే అర్థమైపోద్ది ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి. ఓకేనా? ఎన్ని అవన్నీ అర్థమైపోతాయి నీకు. ప్రిలిమ్స్ ఏంటంటే ఊరికే జస్ట్ క్వాలిఫై అయితే చాలు. ఓకేనా? మెయిన్స్ ఏంటంటే నీకు జాబ్ తెచ్చేదన్నమాట. నీకేందంటే ఇక్కడున్న మెయిన్ థింగ్ ఏంటంటే prelims mains. So mains only qualifying మార్కే. ఓకేనా? వాళ్ళు 1:15 దేనివ్వండి, 1:50 దేనివ్వండి, 1:100 దేనివ్వండి. మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ 2-3 మంత్స్ ఎంతవరకు అయితే చదవగలరో అంతవరకు చదివినా మీరు క్వాలిఫైయింగ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. అర్థమవుతుందా? లాస్ట్ టైం అయినా ఎప్పుడైనా మీరు మినిమం ఒక 2 నుంచి 3 మంత్స్ ఉన్న సబ్జెక్టులు అన్నీ ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో 4 కానీ 5 కానీ ఉన్నవరకు చదువుకొని లిమిటెడ్గా బుక్స్ పెట్టుకొని, ప్రిలిమ్స్కి మరీ లిమిటెడ్గా పెట్టుకోండి, ఒక్కొక్కటే పెట్టుకోండి. పెట్టుకొని మీ లిమిటెడ్గా చదువుకొని ఉన్న 2-3 మంత్స్లో చదువుకుంటే సరిపోద్ది ప్రిలిమ్స్. మెయిన్స్కి ఎట్లా చదువుకోవాలంటే, ఓకేనా, మెయిన్స్కున్న మనకి పేపర్ 1 వచ్చేసరికి పాలిటీ, ఏపీ హిస్టరీ, ఇది పేపర్ 1. పేపర్ 2కి వచ్చేసరికి మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్, తర్వాత Indian economy plus AP economy. ఓకేనా? సో మెయిన్గా ఏంటంటే ఇది మనకి మెయిన్ కీలకం. మీరు ఉన్న వాటన్నిటిలో మెయిన్ పార్ట్ ఏంటంటే ఇది. దీంట్లో కూడా రెండిట్లో రెండు పేపర్స్ బాగా చదవాలి. దీంట్లో ఎక్కువ స్కోర్ చేస్తున్నారు, 120 దాకా, 110 నుంచి 120 దాకా స్కోర్ చేస్తున్నారు. దీంట్లో 100 నుంచి 110 దాకా స్కోర్ చేస్తున్నారు. పోయినసారి కూడా 220 ప్లస్ వచ్చిన వాళ్ళకి జాబ్స్ వచ్చాయి. కొంచెం ఏదైనా కేటగిరీ ఏదైనా వాళ్ళకి 210 ప్లస్ వచ్చిన వాళ్ళకి కూడా జాబ్స్ వచ్చింది. ఓకేనా? సో మన కేటగిరీని బట్టి, ఈ జోన్స్ని బట్టి, వీటి బట్టి. ఓకే, సో దానికి నువ్వేం చేయాలి? మనం ఏంటంటే థీరీ చదువుతూ ఉంటాం, చదువుతూ ఉంటాం, అక్కడ ఏమి అడుగుతారనేది మర్చిపోతాం. ఓకేనా? సో మీరేంటంటే ఒక యావరేజ్ స్టూడెంట్ అనే వాళ్ళు ఏం చేయాలంటే మీరు కొద్దిగా లాంగ్ ప్రిపరేషన్ అనేది పెట్టుకోవాలి. మీరు ఒకవేళ ఏదైనా వేరే జాబ్ చేస్తున్నా ఒక లాంగ్ టర్మ్లో ఎప్పుడు స్టార్ట్ చేయాలి? మీరు ఇంక ఈరోజు స్టార్ట్ చేయాలి. నువ్వు నిజంగా కొట్టాలంటే ఇంక ఈరోజు స్టార్ట్ చేయాలి అబ్బా, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మార్చ్లో ఇస్తారు నోటిఫికేషన్, ఏదన్నా అంటే ఉగాదికి ఇస్తారు అని అంటున్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ కింద మార్చ్లో ఇస్తారా, నువ్వు చెప్తావా ఖచ్చితంగా ఇస్తారని నాకు ప్రూఫ్ చెప్తావా అంటే నేనేం చెప్పను. నేను ఎందుకు చెప్తాను? చెప్పిన వాళ్ళే ఇవ్వట్లా. చెప్పి ఇప్పుడు మీరేం పిచ్చోళ్ళు కాదు కదా, మీరు ఆలోచించండి. నేను చెప్పేది ఎవరో ఏదో చెప్తే ఏదో కేసులు వేస్తామంటే మీరంతా డబ్బులు పంపించి ఆ కేసులన్నీ ఫెయిల్ అయ్యి మీ డబ్బులు వృధా చేసుకొని ఏంది ఇదంతా? చదువుకోండి, వచ్చినప్పుడు రాయండి. ఏదన్నా వ్యతిరేకత ఉంటే కేసులు వేసేవాళ్ళు వేసుకుంటాడు. మీకెందుకు? నార్మల్ పీపుల్కి మీకెందుకు? మీరు జాబ్ ఇవి నేను చెప్పే మాటలు కూడా ఏంటంటే అందరికీ ఎక్కవు. ఎవడైతే జాబ్ కొట్టాలనుకున్నా వాడు ఎక్కించుకోండి, చెప్తున్నా. ఎక్కువ మందికి కూడా అర్థం కాదు మనం చెప్పేది. మీరు చూడండి, మీరు ఈ కాన్సన్ట్రేషన్ ఏంటంటే సబ్జెక్టుల మీదే ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అంటే కొన్ని వాళ్ళు ఈ టెస్ట్ సిరీస్లు కూడా స్టార్ట్ చేశారు. ఈ టెస్ట్ సిరీస్లు ఏంటంటే వాళ్ళు కొంత సిలబస్ ఇస్తారు, ఒక వీక్కి సంబంధించి ఒక సిలబస్ ఇస్తారు. ఆ వీక్లో నువ్వు ఇంకా ఆ సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ చేసుకొని రోజుకు ఒక 3 to 4 hours complete చేసుకొని ఆ ఎగ్జామ్ రాసుకోవాలి. దాంట్లో తక్కువ వచ్చినాయా, ఎక్కువ వచ్చినాయా, ఎంత వచ్చినాయా అనేది నువ్వు చూసుకుంటూ ఉండాలి. అర్థమవుతుందా? అంతేగాని నువ్వు ఇచ్చినప్పుడు చదువుదాము అంటే రాదు, వస్తుందేమో కానీ కొంతమందికి నువ్వు యావరేజ్ స్టూడెంట్ అన్నవాడికి ముందు నుంచే వాడు చదువుకోవాలి. నీకు ఎవడి క్లాసులన్నా నచ్చినాయా వాడి క్లాసులు తీసుకో, చూసుకో. ఎవడు చెప్పిన క్లాసులు నేను చెప్పినా ఎవరు చెప్పినా కొంతవరకే చెప్తారు. తర్వాత మీరు గుర్తుపెట్టుకోవడం కానీ దాన్ని ఎంసీక్యూ సాల్వ్ చేయటం కానీ అదంతా మీ మీద ఆధారపడి ఉండిద్ది. ఓకేనా? ఎంసీక్యూస్ నేనైనా చెప్పగలను, నేను చెబితే నాకు వచ్చింది. మీరు ఎప్పుడు సాల్వ్ చేసి దాంట్లో తప్పులు వచ్చినప్పుడు మళ్ళీ మీరు కొంచెం రీసెర్చ్ చేసి అరే నెట్లో సెర్చ్ చేసి ఈ బిట్కి ఆన్సర్ ఇచ్చాడు, ఒకసారి నెట్లో చేసి సెర్చ్ చేసి ఈ ఆర్టికల్ గురించి మొత్తం చూద్దాం, లేదంటే ఈ కింగ్ గురించి వికీపీడియాలో సెర్చ్ చేసి మొత్తం చూద్దాం. అట్లా చూసినప్పుడు నీకు ఒక్కదాని మీద నీకు ఆ టాపిక్ మీద నీకు ఎక్కువ నాలెడ్జ్ వచ్చింది. అప్పుడు కొత్త కొత్త బిట్స్ వచ్చినా నీకు ఆన్సర్ చేయగలవు అనమాట. ఓకేనా? ఉండే కొద్దీ ఉండే కొద్దీ సిలబస్ కఠినతరంగా అవుతుంది. నీకేంటంటే డెప్త్కి వెళ్ళిపోతాడు. డెప్త్కి వెళ్ళిపోయినప్పుడు మనకి ఎక్కడి నుంచి ఇస్తాడో అర్థం కాదు. అర్థమవుతుందా? కాబట్టి ఉన్నది మీరు జాగ్రత్త చదువుకోవాలి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకొని ఏదైనా టెస్ట్ సిరీస్ కానీ ఏదైనా ఫాలో అవుతూ ఎవరి క్లాసులు అన్నా తీసుకుంటే ఆ క్లాసులు కంప్లీట్ చేసుకుంటూ మీరు ఏదైనా టెస్ట్ సిరీస్ జాయిన్ అయితే దానికి సిమిలర్గా దాంట్లో ఏదైతే సిలబస్ ఇచ్చాడో, ఇప్పుడు వాళ్ళు ఒక 1 వీక్ 7 డేస్ ఇచ్చారనుకోండి, మీరు దాంట్లో ఒక 2 డేస్ మీరు ఎవరి క్లాసులు అయితే తీసుకుంటే వాళ్ళ క్లాసులు చదవండి. తర్వాత ఒక 3 డేస్ మీరు ఇప్పుడు పాలిటీ ఉంటే లక్ష్మీకాంత్, ఏపీఎస్టీ ఉంటే బిఎస్ఎల్ హనుమంతుడు కానీ, లేదంటే మీరు ఏ బుక్ చదువుతుంటే ఆ బుక్ కానీ, ఆ బుక్ని ఇప్పుడు క్లాసులో ఒక 2 డేస్లో చూడండి. ఆ క్లాసులు ఎన్ని ఉంటాయి, ఆ క్లాసులు ఏముంది, క్లాసులు ఎక్కువైనా చూడొచ్చు. వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి నువ్వు వింటమే కదా, నువ్వు వింటం కూడా 4-5 గంటలు నువ్వు చూడలేకపోతే ఇంకేం చేస్తావు? చదవటం అంటే సరే కష్టమేమో అనుకోవచ్చు, కనీసం 4 to 5 hours కష్టపడాలి. ఓకేనా? ఉదయం ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు, మధ్యలో ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవడం, లేదంటే క్లాసులు అయినా వినొచ్చు. హెడ్ ఫోన్స్ చెవిలో పెట్టుకోండి, ఫోన్ ముందు పెట్టుకొని క్లాసులు వినండి. ఒక 2 రోజులు క్లాసులు కంప్లీట్ చేసుకోండి. ఒక 3 డేస్ మీరు చదవండి, చదివి బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? 5 డేస్ అయిపోయినాయి. ఇంకొక 1 డే కానీ 2 డే కానీ ఉందనుకోండి, ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. ప్రీవియస్ ఎంసీక్యూస్ చూడండి ఖచ్చితంగా. ఓకేనా? ప్రీవియస్ ఎంసీక్యూస్ చూసి దాని నుంచి ఫైనల్గా టెస్ట్ రాయండి. వాళ్ళు పెట్టే టెస్ట్లే. ఆ టెస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, 100కి పెట్టారనుకోండి, మీకు 50 వచ్చాయి. సరే, మిగతా 50 ఎందుకు పోయినాయి అనేది మీరు అనలైజ్ చేసుకోవాలి. ఏదో బిట్లు చదువుకున్నా ఏదో వెళ్ళాం అట్లా కాకుండా, ఎప్పుడైనా నేను చూశాను కదా, ఎవరైతే క్వాలిఫై అవుతున్నారో వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఆలోచిస్తున్నారు, ఏది చదవాలి, ఎందుకు చదవాలి. ఇప్పుడు ఒకటి చదువుతున్నాము, సిలబస్లో ఉందా లేదా, ఖచ్చితంగా సిలబస్ పేపర్ మీ దగ్గర పెట్టుకోవాలని చెప్తాను. ఏముందిలే సార్, అదే ఇవన్నీ అయ్యే పనులు కాదంటే అవ్వదు. సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకోవాలి, దానికి సంబంధించినట్టుగా మీరు బుక్ చదువుకోవాలి, టెస్ట్ రాసుకోవాలి. టెస్ట్లో మీకు ఎందుకు పోయినాయి, కరెక్ట్ పెట్టారు, కొన్ని డౌట్గా పెడతారు కరెక్ట్. ఆ డౌట్ అనేది ఎందుకు వస్తుంది, మీరు సరిగ్గా చదవనందుకు వస్తుందా, లేదంటే ప్రీవియస్ ఎంసీక్యూస్ చుట్టుపక్కల మీరు ఎక్కువగా చదవనందుకు. ఇప్పుడు బిట్స్ ఇచ్చే వాళ్ళు కూడా అన్నీ చూసేస్తారుగా ప్రీవియస్ బిట్స్ అన్నీ. ఆ ప్రీవియస్ బిట్స్ చూసుకున్నారనుకోండి, బిట్స్ ఎలా వస్తున్నాయో మీకు అర్థమైద్ది. ఓకేనా? సో అట్లా చదవలేకపోతున్నారా, లేదంటే కొత్త కొత్త టాపిక్ నుంచి ఇచ్చాడా, కొత్త టాపిక్ నుంచి ఇస్తే ఈ టెస్ట్ సిరీస్లో మీకు ఎంతవరకు ఈ సిలబస్కి దగ్గరగా ఉందనేది అర్థమవుతుంది. అంటే సిలబస్లో నుంచి వచ్చాడా, అవుట్ ఆఫ్ సిలబస్ అని మీకు అనిపిస్తుంది. అవుట్ ఆఫ్ సిలబస్లో తప్పు పెట్టినా నువ్వేం ఫీల్ కావకు, కాకపోతే నేర్చుకో, తప్పు పెట్టినవన్నీ నేర్చుకో. ఎందుకంటే సరే ఇప్పుడు వాళ్ళు టెస్ట్ సిరీస్ ఇచ్చేవాళ్ళు కూడా మీకు క్వాలిఫై అవ్వాలని కదా వాళ్ళు ఇస్తుంది. కాబట్టి ఇది కూడా మళ్ళీ చదువుకో, తప్పు పెట్టిన 50 బిట్లు ప్రింట్ తీసుకో, జాగ్రత్త పెట్టుకో. నువ్వు ఏదైతే బుక్ ఉందో ఆ బుక్లో ఇంపార్టెంట్ మార్క్ చేసుకో, లేదా ఎక్కడ మర్చిపోతున్నావు ఈ టెస్ట్ల వల్ల నీకు అర్థమైద్ది.
సెకండ్ టైం మళ్ళీ ఈసారి దీని గురించి టెస్ట్ రాసినప్పుడు ఈ మిస్టేక్స్ జరగకుండా నీకు ఉంటాయి. ఓకేనా? ఈ టెస్ట్ సిరీస్, ఈ క్లాసులు వినటం, దాన్ని మళ్ళీ నువ్వు చదువుకోవటం, దాన్ని మళ్ళీ టెస్ట్ రాయటం, ఇదేంటంటే ఒక ఫ్లోలో నీకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆ ఇచ్చిన వారం రోజుల్లో ఆ ఒక 1 యూనిట్ కంప్లీట్ చేసుకుంటావు, ఆ వారం తర్వాత టెస్ట్ రాస్తావు, దాంట్లో కొన్ని మిస్టేక్లు పోతే అది ఎంతవరకు చదివావు. ఇప్పుడు కొన్ని టెస్ట్లో నీకు 20 వచ్చినాయి మార్కులు, కొన్ని టెస్ట్లో 50 వచ్చినాయి. సో 20 వచ్చింది దాని మీద ఇంకా కాన్సన్ట్రేషన్ చేయాలి. 50 వచ్చిందని కొంచెం తక్కువ చేసుకోవచ్చు, లేదా 20 వచ్చిందని ఎందుకు వస్తుంది 20, ఎంత తక్కువ ఎందుకు వస్తుంది, గుర్తుపెట్టుకోలేకపోతున్నావా, లేదంటే ఏం జరుగుతుంది. ఓకేనా? ఇట్లాగా మీరు చదువుకోవాలి. ఇట్లా ఒక లాంగ్ టర్మ్లో మీరు ప్రిపరేషన్ చేస్తే మీరు క్వాలిఫై అవడానికి ఛాన్స్ ఉంటుంది. వీటిలో మీకు ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే సిలబస్ ముఖ్యమైనది. మీరు ఏ సిలబస్ చదవాలనేది మీకు చాలా ఇంపార్టెంట్. సిలబస్ తర్వాత ప్రీవియస్ పేపర్స్ చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ పేపర్స్ బుక్స్ వస్తాయి, ఆన్లైన్లో అయినా మీకు దొరుకుతాయి. ప్రీవియస్ పేపర్స్ తర్వాత ఒక మంచి బుక్ ఒకటే తీసుకోండి. అంటే మీ సోర్సెస్ని లిమిట్ చేసుకోండి, సోర్సెస్ని లిమిటెడ్గా ఉంచుకోండి. ఓకేనా? మీరు ఎవరి ఆ దగ్గరన్నా చదువుకున్నారు, ఆ నోట్సే చదువుకోండి. మొత్తం మీకు కవర్ అవుతుంది అనుకుంటే అదే చదువుకోండి. పాలిటీ ఉంది, లక్ష్మీకాంత్ చదువుకోండి. లేదంటే మీకు ఎవరికన్నా ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మనం లక్ష్మీకాంత్ చదువుకోవాలంటే చదువుకోండి, లేదు ఇంకెవరి దగ్గరదైనా మీరు చదువుకోగలం, ఇది మొత్తం కవర్ అవుతుందంటే అది చదువుకోండి. మీరు ఏంటంటే కొంతమంది ఏంటంటే ఓన్లీ ఎవరి క్లాసెస్ అయినా చూసి ఈ క్లాసెసే 100% సరిపోతాయి అనుకుంటారు కదా. క్లాసెస్ సరిపోతాయి, మీరు ఎప్పుడు దాన్ని రిమెంబర్ చేస్తారు? ఎగ్జామ్లో మీరు రిమెంబర్ ఎప్పుడు చేస్తారు? గుర్తుపెట్టుకోవడం మీకు ఇంపార్టెంట్. మనకేంటంటే ఎక్కువ కాన్సన్ట్రేషను ఈ రిసోర్సెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. లేదంటే ఎవరి క్లాసులో అన్నా తీసుకోవాలంటే ఆ సార్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. మీరు చేయాల్సింది మీరు రివిజన్ చేయటం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, దాన్ని ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయటం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఎప్పుడైతే మీ కాన్సన్ట్రేషను వీటి మీద పడుతుందో, రివిజన్ మీద, ఎంసీక్యూస్ సాల్వ్ చేయటం మీద, టెస్ట్ సిరీస్ను ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవటం మీద మీరు ఎప్పుడైతే పెట్టారో అప్పుడు మీకు మార్క్స్ పెరుగుతాయి. ఇప్పుడు 60 వచ్చింది అనుకోండి, ఏం పర్లా, మీరేమి డేలా పడాల్సిన అవసరం, 60 మార్క్స్ వచ్చాయి కదా, మనం చదివిందానికి 60 వచ్చాయి. సో నెక్స్ట్ ఆ మార్క్స్ గురించి మీరు పట్టించుకోవద్దు, మీరు నేర్చుకునే దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఈ ఎగ్జామ్ ఎందుకు రాశారు? నేర్చుకోవడానికి రాస్తున్నారు. ఆ రాసే దాని మీద దృష్టి పెట్టి మీరు నెక్స్ట్ మనం ఏం చేయగలం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరైతే ఒక యావరేజ్ స్టూడెంట్ని నేను అనుకుంటారో, మీరు ఏంటంటే ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చేయాలి. రోజుకు 4 అవర్స్ 5 అవర్స్ అట్లా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఫాలో అవటం, ఎవరిదైనా మంచి టెస్ట్ సిరీస్ అనేది ఫాలో అవటం ఉత్తమమైన పని. దాంట్లో ఏంటంటే మీకు సిలబస్ కవర్ అవుతూ ఉంటుంది, తెలియకుండానే మీరు ఆ లెంత్ ఈ సిలబస్ అనేది కంప్లీట్ చేస్తారు. మొత్తం సిలబస్ ఒకేసారి చూసి అమ్మో ఇంత సిలబస్ ఉంది ఇదంతా నేను చేయలేని ఇవన్నీ వద్దు. ఒక్కొక్క యూనిట్ తీసుకోండి, దాన్ని ఒక 1 వీక్ చదువుకోండి. అట్లా చేసుకుంటా మీరు ముందుకెళ్తే ఆ 1 వీక్లో మీరు నోట్స్ రాసుకోగలరా? అంటే మీకు నోట్స్ రాస్తే గుర్తుండిద్దా, లేదంటే డైరెక్ట్గా బుక్కే చదవగలరా? ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రాగా ఉంటుంది. మీరు ఎట్లాగైతే చేసుకోగలరు, బుక్ మొత్తం డైరెక్ట్గా చదువుకుని మీరు ఆన్సర్స్ పెట్టగలుగుతున్నారా, లేదంటే మీకు నోట్స్ రాసుకుంటే కానీ మీకు అవ్వట్లేదా?
నోట్స్ రాసుకుంటే కానీ మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పాలిటీ లాంటి దాన్ని మనం రాసుకోవాల్సిన పనే ఉండదు. ఓకేనా? కాకపోతే ఏమైనా గుర్తుపెట్టుకోవాల్సినవి ఉంటాయి కొన్ని కొన్ని, అంటే మొత్తం రాసుకోవాల్సిన మళ్ళీ ఒక ఏదన్నా కొన్ని మర్చిపోతుంటాము, ఇయర్స్ కానీ లేదంటే ఒకదానికి సంబంధించి 4 పాయింట్లు ఉంటాయి. ఆ 4 పాయింట్లు ఇవన్నీ ఏది రాసుకోవాలి ఏది రాసుకోవద్దని నువ్వు ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ బాగా చూస్తూ ఉన్నావు అనుకోండి, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ ఒక బిట్టు తీసుకో, ఒక బిట్టు తీసుకున్నప్పుడు దాని కింద 4 పాయింట్లు ఉంటాయి. ఆ పాయింట్లన్నీ నువ్వు ఈ పై క్వశ్చన్ చూడగానే ఈ పాయింట్లన్నీ దీనిలో గుర్తుపట్టగలవా? ఓకేనా? అట్లా గుర్తుపట్టగలుగుతుంటే ఓకే, లేదంటే నువ్వు నోట్స్ రాసుకొని దాన్ని కన్సైజ్గా చేసుకొని దాన్ని రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కన్సైజ్ నోట్స్ కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఎవరో ఇచ్చిన కన్సైజ్ నోట్స్ నువ్వు చదివావు అనుకోండి, నువ్వెప్పుడు ఇప్పుడు నోట్స్ రాసేవాళ్ళు, ఇప్పుడు ఏదో షార్ట్ నోట్స్ రాసేవాళ్ళు వాళ్ళు షార్ట్ చేసి రాస్తారు నోట్స్. ఆ షార్ట్ చేసిన రాసిన నోట్స్లో మొత్తం ఉండదు, వాళ్ళు కొంత ఎలిమినేట్ చేస్తారు, అన్ని పాయింట్లు ఉండవు దాంట్లో. మీరు ఎప్పుడైతే దాన్ని కన్సైజ్ చేసుకొని రాయగలుగుతారో అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు టాపిక్ని అర్థం చేసుకుని దాన్ని కన్సైజ్ చేసుకుంటారు. ఓకేనా? అప్పుడు మీకు ఈ షార్ట్ నోట్స్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, మర్చిపోయే పాయింట్లు రాసుకోవచ్చు, లేదంటే నెంబర్స్ ఉన్నాయి రాసుకోవచ్చు, ఇట్లాంటివి రాసుకోవచ్చు. ఓకేనా? ఎకనామీ లాంటివి ఉంటాయి, ఓన్లీ నెంబర్స్ ఉంటాయి. నెంబర్స్ అట్లా ఉన్నప్పుడు మీకు యాంకీ అని ఉంటుంది, ఫ్లాష్ కార్డ్స్ అనమాట. ఫ్లాష్ కార్డ్స్ అంటే మీకు క్వశ్చన్ చూపిస్తుంటుంది, ఆ క్వశ్చన్స్లో మీకు ఎట్లాగనేది అంటే క్వశ్చన్ వస్తుంటుంది, దానికి ఆన్సర్ మీరు పెట్టాలన్నమాట. ఓకేనా? సో అట్లా అయినా చేసుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, అంతేగాని ఊరికి సిలబస్ మీద ఎవరు క్లాసులు తీసుకుంటే వస్తుంది దాని మీద కంటే ఎక్కువ మీరు గుర్తుపెట్టుకోవడం మీద, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనే దాని మీద మనం ఏపీ హిస్టరీ క్లాస్ అయితే మనం చెప్పాం. ఆ ఏపీ హిస్టరీ క్లాసులు ఎలా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాం. కావాలంటే మీరు ఒకసారి అది తీసి ఒకసారి చూడండి, కొన్ని క్లాసెస్ చూడండి, ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి ఏందనేది కొన్ని చెప్పాం, అవి చూడండి. ఓకేనా? సో అట్లా చేసుకుంటే మీకు ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో కాబట్టి జాగ్రత్త చదువుకోండి. ఓకేనా? ఎవరైనా ఈ గ్రూప్ 2 సాధించగలరు. ఓకే, కాకపోతే మీరు ఏంటంటే రైట్ డైరెక్షన్ అనేది ఫాలో అవ్వాలి. నువ్వు ఎక్కువ కాన్సన్ట్రేషన్ బుక్స్ మీద ఎవరో ఏదో చెప్పారు ఏదో చేశారు, ఆ టెలిగ్రామ్ గ్రూపులు ఫాలో అవ్వటం, వాళ్ళు చెప్పిందల్లా మీరు వినటం, ఆ గోల్ చేయటం, ఇదంతా వదిలేసేయండి. ఓకేనా? వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చదువుకోండి. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, సరే ఇప్పుడు ఇస్తారు, నువ్వు ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసరికి జనాలు ఏం చేస్తున్నారంటే మీ ఏపీ హిస్టరీ పాలిటీ దాదాపుగా 70% కంప్లీట్ చేసుకుంటున్నారు. నువ్వు ఒక యావరేజ్ స్టూడెంట్ అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి ఈ వీడియో చూసావు. నువ్వు 70 to 80% ఈ ఏపీ హిస్టరీ పాలిటీలో కంప్లీట్ చేసావా? 70 to 80% అంటే నీకు 75 మార్క్స్కి 40 to 50 marks వస్తాయా నీకు? వస్తాయా? అసలు నువ్వు ముందు అన్ని పక్కన పడేసి నోటిఫికేషన్ ఇచ్చేదాకా నువ్వు ఏపీ హిస్టరీ పాలిటీ నువ్వు కంప్లీట్ చేసుకో.
ఇప్పుడు నువ్వు ఎంసీక్యూ చేయాలి ఇదని లేదు, ఇది ఒక మోడల్, రఫ్ మోడల్ అనమాట. ఎంసీక్యూ అంటే టెస్ట్ సిరీస్ రాయని కూడా క్వాలిఫై అవుతారు. కాకపోతే నువ్వు చదవాలి ముందు ఏపీ హిస్టరీ పాలిటీ చదివి దాంట్లో ఏ బిట్ ఇచ్చినా చేయగలను. ఇప్పుడు ఫైనల్గా ఎంసీక్యూస్ ఇస్తారు కాబట్టి నువ్వు కూడా ఎంసీక్యూస్ సాల్వ్ చేసేటట్టు నువ్వు రెడీ అవ్వాలి. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేసరికి ఎవడైతే ఏపీ హిస్టరీ పాలిటీ కంప్లీట్ చేయలేదో వాడు క్వాలిఫై అవ్వడం కష్టం అని చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చదివిన వాళ్ళు సగం మంది ఉంటున్నారు. ఇప్పుడు రీసెంట్ ఎగ్జామ్స్లో కూడా 40% మంది వచ్చిన వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళు అంతకుముందు ఏదో ఒక గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు అని చెప్తున్నారు. వచ్చిన 1000 పోస్టులు, 900 పోస్టులు సగం మంది 450 to 500 members already job వచ్చిన వాళ్ళు అంట. జాబ్ వచ్చిన వాళ్ళు సెలవులు పెట్టుకొని రోజుకు వాళ్ళు కూడా రోజుకు చదువుతున్నారు. మరి జాబ్ లేని వాళ్ళు ఎలా చదవాలి? జాబ్లో లేని వాళ్ళు ఎన్ని అవర్స్ చదవాలి? ఎన్ని అవర్స్ అయితే వాళ్ళు పోటీ ఇవ్వగలరు? జాబ్లో ఉన్నోడు ప్రాబ్లమ్స్ వాడుకుంటాయి, జాబ్లో లేనోడు ప్రాబ్లమ్స్ వాడుకుంటాయి. కాకపోతే ఏ ప్రాబ్లం ఉన్నా నువ్వు సిలబస్ అనేది కంప్లీట్ చేసావా, 70 to 80% A bit ఇచ్చినా పెట్టగలిగేటట్టు చూసావా, స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ అని చదివావా, ఏపీ హిస్టరీకి బిఎస్ఎల్ చదివావా, పాలిటీకి ఎం లక్ష్మీకాంత్ చదివావా, ఇవి చదివి ముందు 70 to 80% complete చేసిన తర్వాత నీకు స్లోగా నీకు స్టాటిక్ ఏదైతే మనకి ఏపీ ఎకనామీ కానీ, ఇండియన్ ఎకనామీ కానీ, ఏపీ ఎకనామీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్, వీటన్నిటిలో స్టాటిక్ సబ్జెక్ట్ కంప్లీట్ చేసేసుకోవచ్చు ముందు. ఇప్పుడు ఆ సిలబస్ అనేది మారదు కదా. ప్రిలిమ్స్ పక్కన పెట్టండి, ప్రిలిమ్స్ నోటిఫికేషన్ తర్వాత చదువుకోవచ్చు. ఏపీ హిస్టరీ పాలిటీ ముందు చదవాలి. ఇంకా టైం ఉంది అనుకుంటే మీరు static part science and technology ఎన్విరాన్మెంట్లో మరియు ఈ ఎకనామీలో స్టాటిక్ పార్ట్స్ ఉంటాయి, వాటి నుంచి కూడా బిట్స్ వస్తాయి. అవన్నీ మీరు ముందుగానే అన్నీ కంప్లీట్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్కి ఒక 2 to 3 months ఉంటుంది, తర్వాత ఒక 4 to 5 months ఉంటుంది. అప్పుడు నువ్వు ఈ ఏపీ హిస్టరీ పాలిటీ రివిజన్ చేసుకుంటూ ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకనామీ దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూసుకుంటూ ఈ సంబంధించిన టెస్టులు రాసుకుంటూ నువ్వేమైనా ఎక్కడైనా వెనకబడిన టాపిక్లు ఉంటాయి అవి చూసుకుంటూ రెండోసారి మూడోసారి రివిజన్ చేసుకున్నప్పుడు నువ్వు ఫైనల్గా జాబ్ కట్టగలవు. అంతేగాని నోటిఫికేషన్ పడ్డ తర్వాత నువ్వు పరిగెత్తితే నువ్వు సాధించడం కష్టమైద్ది. నోటిఫికేషన్ పడ్డ తర్వాత 2 నెలలు ఉంటుంది, ఆ 2 నెలలు ప్రిలిమ్స్ సిలబస్ అయితే సరిపోద్ది. తర్వాత 2 to 3 మంత్స్లో ఇస్తాడు. మళ్ళీ అక్కడ గొడవలు చేసి మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేసి ఈ 2 to 3 months ఇచ్చి పెట్టేశారు అనుకోండి. ఇప్పుడు వాడు ఒక 2 నెలలు ఇస్తే గొడవ జరుగుతుంది. 3 to 4 months ఇచ్చాడు అనుకోండి, ముందే 4 మంత్స్ ఇస్తే ఇంకా ఎవడేం మాట్లాడలేడు. 4 మంత్స్ ఇస్తే 4 సబ్జెక్టులు 4 మంత్స్లో అయిపోతాయా? దాంతోపాటు కరెంట్ అఫైర్స్ ఉంటాయి. నువ్వు ఏం చదవకుండా ఇట్లాగే నోటిఫికేషన్ కోసం కాలం గడుపుతూ ఉంటే నోటిఫికేషన్ క్యాలెండర్ ఇస్తారన్నారు, ఇవ్వకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు నోటిఫికేషన్ దాకా నువ్వు వెయిట్ చేస్తావు. క్యాలెండర్ ఇచ్చినా అది వచ్చిద్దో రాదోలే అంటారు మళ్ళీ వాళ్ళు. ఎవరు గ్రూపుల్లో వచ్చిద్దో రాదోలే మనం అప్పుడు చదవచ్చులే, ఈ అంతా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు, నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేస్తావు. ఈ 2 మంత్స్లో ప్రిలిమ్స్ అవుతావు. ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వగానే నీకేమనిపించింది అంటే నేను క్వాలిఫై అయ్యాను, నాకు ఇంకా మెయిన్స్ రాసే ఇది ఉంది అయిపోతాను అనుకుంటావు. ఈ 2 to 3 మంత్స్లో లేదు 4 మంత్స్ ఇచ్చాడు అనుకోండి, నెలకు ఒక సబ్జెక్ట్ చదువుతావా, డెప్త్గా చదవాలి. నువ్వు వరకు ఏదో చదివానంటే చదివానని కాదు. 30 రోజులు 30 రోజుల్లో ఒక సబ్జెక్ట్, 30 రోజులు అంటే రోజుకి ఎన్ని గంటలు చదువుతావు? 8 గంటలు చదువుతావు. 240 అవర్స్లో నీకు అయిపోద్దా? నువ్వు చేస్తావా? క్లాసులు వింటావు, నీకు అసలు ఏం తెలియకపోతే నువ్వు క్లాసులు వినాలి. తర్వాత నువ్వు బుక్ చదవాలి, నువ్వు ఒకసారన్నా బుక్ చదవాలి, దాని నుంచి నువ్వు ప్రీవియస్ క్వశ్చన్స్ చేయాలి, తర్వాత ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాలి, తర్వాత టెస్ట్ సిరీస్ రాయాలి. ఇవన్నీ ఈ 240 అవర్స్లో చేయగలవా ఒక సబ్జెక్ట్కి సంబంధించి? నువ్వు ఆలోచించుకో. చేయగలనంటే నువ్వు నోటిఫికేషన్ వచ్చే స్టార్ట్ చేయి, లేదంటే ఈ రోజు నుంచి ఈ వీడియో చూడటం అయిపోయిన తర్వాత నుంచి స్టార్ట్ చేయి. ఇప్పుడు ఈ వీడియో కూడా ఎక్కువ మంది చూస్తారు అనుకున్నాం, 500 నుంచి 1000 మంది చూస్తే దాంట్లో 10 నుంచి 20 మంది అన్నా పాటిస్తారని. ఇప్పుడు ఎవడైనా నేర్చుకోవాలనుకున్నాడు దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మేము అనుకుంటాం. ఇప్పుడు 1000 మంది చూస్తే ఆ 1000 మంది ఇది పాటిస్తారని నేను అనుకోను. చూసినోడికి వాడికి అర్థం అవ్వాలి. ఇప్పుడు మనం చెప్పింది వాడు వినలేదు, వాడు ఫెయిల్ అయితే కొంతమందికి ఏంటంటే రీజన్స్ తెలియదు, మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నాం అనేది రీజన్స్ అర్థం కావన్నమాట. కాబట్టి నీకు రీజన్ అర్థం కావాలంటే నువ్వు ఇవన్నీ అర్థం చేసుకొని, ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్ అని నేను అనట్లేదు, నువ్వు అర్థం చేసుకో, నేను చెప్పిందంతా అర్థం చేసుకో, ఎట్లా ఉంది, ఎట్లా సబ్జెక్ట్ ఉంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు దగ్గరికి వచ్చి పోయి ఉంటారు కొంతమంది, జూనియర్ అసిస్టెంట్ అట్లాంటి వచ్చిన వాళ్ళు మళ్ళీ చదువుతారు, మళ్ళీ సెలవులు పెట్టి మళ్ళీ చదువుతూ ఉంటారు. అట్లాంటి వాడికి AP history polity already 70% 80% నేర్చుకొని ఉంటాడు. వాడు మళ్ళీ ఒకసారి కానీ చూసాడు, టెస్ట్ సిరీస్ రాశాడంటే వాడికి మళ్ళీ వస్తాయి. మళ్ళీ వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారా? నువ్వు ఎప్పుడు కొడతావు జాబు? నువ్వు ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసి వాడికి పోటీగా వాడు 2 సార్లు చదవని 3 సార్లు ఎగ్జామ్ రాయని, నువ్వు నీ ప్రిపరేషన్ చేసి ఎంసీక్యూస్ పెట్టగలిగితే చాలు కదా. నువ్వు వాడికి పోటీ ఎప్పుడు ఇస్తావు? అది అర్థం చేసుకొని మీరు జాగ్రత్త చదువుతారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? మన బండ గుర్తు ఒకటే, నువ్వు ఎవడి క్లాసులో వింటున్నావా, వాడి క్లాసులో నువ్వు 30 to 40% syllabus నేర్చుకోవడానికి పెట్టుకో. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్స్ నువ్వు చూడు, ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ నీ బుక్లో నువ్వు మార్క్ చేసుకో. ఆ చుట్టుపక్కల నీ క్వశ్చన్స్ పడతాయి. ఓకేనా? బుక్లో మార్క్ చేసుకో, క్లాసెస్లో నోట్స్ కానీ బుక్ కానీ బుక్లో ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని మార్క్ చేసుకో. సిలబస్ని నువ్వు దగ్గర పెట్టుకొని ఉండు, వాళ్ళు చెప్పినవన్నీ సిలబస్లో ఉన్నాయా లేదా ఆ పాయింట్ గుర్తుపెట్టుకుంటూ ఉండు. ఎంసీక్యూస్ ప్రాక్టీస్ అయ్యి, ఏదన్నా ఏ బుక్ అయినా తీసుకో, ఆన్లైన్లో ప్రాక్టీస్ అయ్యి, ఎక్కడైనా ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేస్తూ ఉండు. ఏదైనా టెస్ట్ సిరీస్ రాస్తా సిలబస్ని కంప్లీట్ చేసుకుంటూ ఉండు. వాళ్ళు ఇచ్చిన టైంలో నువ్వు కంప్లీట్ చేసుకుంటూ ఉండు. ఒకవేళ ఏదైనా మిస్ అయితే ఒకరోజు గ్యాప్ తీసుకొని రాసుకుంటా చదువుకుంటా ఏదో చేసుకుంటూ ఉండు. అర్థమవుతుందా? అట్లా లాంగ్ టర్మ్లో ప్రిపరేషన్ చేయాలి. నువ్వు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు చదివినా దగ్గరికి వెళ్ళి అయిపోతావు. ఎన్నిసార్లు వెళ్ళినా ఆ 180 190 దగ్గర ఆగిపోతావు. ఏం జరుగుతుందో నీకు అర్థం కాదు. నువ్వు ముందు చేయాల్సింది డెప్త్కి వెళ్ళటం, ఏపీ హిస్టరీలో డెప్త్కి వెళ్ళటం, పాలిటీలో డెప్త్కి వెళ్ళటం, ప్రీవియస్ బిట్స్ అన్నీ చూడటం, అన్నీ చూస్తే దాన్ని మార్క్ చేసుకుని దగ్గర దగ్గర ఆ చుట్టుపక్కల మళ్ళీ మళ్ళీ బిట్స్ పడుతుంటాయి, అవన్నీ చదవటం. వేరే వేరే డిఫరెంట్ ఎగ్జామ్స్ ఎన్డిఎస్ కానీ సిడిఎస్ ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ ఎస్ఎస్సి కానీ వీటన్నిటిలో పాలిటీకి సంబంధించి బిట్స్ ఉంటాయి. ఆ పాలిటీకి సంబంధించిన బిట్స్ అన్నీ ఈజీగానే ఉంటాయి. అవన్నీ నువ్వు సాల్వ్ చేస్తూ ఉంటే నీకు కొంత నాలెడ్జ్ వచ్చింది. ఆన్లైన్లో ఉంటే ఈ బుక్స్ దొరుకుతాయి, చేసుకోండి. అవన్నీ చేసుకున్న తర్వాత నీకు ఆటోమేటిక్గా స్లోగా యూపీఎస్సీ బిట్స్ ఉంటాయి, యూపీఎస్సీ బిట్స్ అన్నీ టాపిక్ వైజ్ కూడా దొరుకుతాయి. అవన్నీ నువ్వు సాల్వ్ చేసుకుంటావు అంటే ఒక్క సబ్జెక్ట్లో నువ్వు ముందుకు వెళ్తూ ఉంటావు. నీకు ఏదైనా టాపిక్ అర్థం కాలేదు, సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ మీకు అర్థం కాలేదు, ఆన్లైన్లో the central state relations అని చెప్పి కొట్టు, వీడియోలు వస్తాయి, చూడండి, అర్థం చేసుకోండి. ఓకేనా? లేదంటే మళ్ళీ మళ్ళీ చదవండి బుక్ పాలిటీ. ఓకేనా? అట్లా చదివి అట్లా చేసుకోండి. ఓకేనా? అట్లా చేసుకుంటే మీకు క్వాలిఫై అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అది ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి కింద, ఆ డౌట్స్ని బట్టి నేను ఏదైనా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching. Have a nice day.